Hi all, welcome back to my channel Avani Aakaashame Haddu. Bangalore లో ఉన్న అనేకల్ తాలూకాలో ఉన్న నక్కుండి దొమ్మసంద్రాలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ప్రాణ ప్రతిష్ఠ ఉత్సవాలు ఏప్రిల్ ఒకటి నుంచి పదమూడవ తేదీ వరకు చాలా ఘనంగా జరిగాయండి. మేము ఏప్రిల్ పన్నెండవ తేదీ హోమానికి ఇచ్చామన్నమాట. అక్కడ ఆ విషయాలన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. గుడికి ఎదురుగా పెద్ద ఖాళీ స్థలంలో యాగశాలలు ఇలా నిర్మించారండి. ఒక్కొక్క యాగశాలలో ఎనిమిది homagundam ఉన్నట్టు చేశారు. మెయిన్ యాగశాల చుట్టూగా చిన్న చిన్న యాగశాలలు ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ యాగశాలలు. చాలా బాగా చేశారండి పూజలైతే. అక్కడ గోశాలలాగా గోవుల్ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడక్కడ వచ్చిన వాళ్ళు వాటికి గడ్డి పెట్టడము అవన్నీ చేయొచ్చు అన్నమాట, మొక్కోవడం అవన్నీ చేయొచ్చు. చాలా పెద్ద విశాలమైన గ్రౌండ్స్లో చేశారు. అది కూడా గుడికి ఎదురుగానే ఉందన్నమాట. నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదండి తోరణంతో, అది పెద్ద యాగశాల అన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగా యాగశాలలు నిర్మించారో. జనాలు అయితే చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అలాగే విరాళాలు బాగా ఇచ్చారు. అలాగే ధాన్యం కానీ నెయ్యి కానీ యాగానికి కావాల్సినటువన్నీ కూడా విరాళాలు బాగా ఇచ్చారండి. చాలా బాగా జరిగాయి ఉత్సవాలు అయితే. ఇదండి ఒక యాగశాల. ఒక యాగశాలలో ఎనిమిది homagundam ఉంటాయి. మధ్యలో కలశాలు కూడా ఉంటాయి. యాగానికి కావాల్సిన కట్టెలు, ఆ బొరుగులు, నెయ్యి అన్నీ టెంపుల్ వాళ్ళే ఫ్రీగా ఇచ్చారు. చాలా బాగా జరిగిందండి హోమము ఇవన్నీ. ఇక్కడేమో ఆవులకు కూడా షెడ్ వేసి బాగా వాటికి గడ్డి అంతా ఏర్పాటు చేశారు. చాలా బాగా అనిపించింది ఇలా అంతా పార్టిసిపేట్ చేయడం మాకైతే.
చూడండి, ఇలా యాగశాలలు ఉన్నాయన్నమాట. ఇటువైపు ఏమో వాళ్ళే హోమానికి కావాల్సిన కట్టెలు అవన్నీ అక్కడ పెట్టినారు. ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసుకొని homam దగ్గర పెట్టుకొని homam స్టార్ట్ అయ్యేసరికి ఒక్కొక్క యాగశాలలోకి ఒక్కొక్క పూజారి వచ్చి అక్కడ ఉన్న homam చేసే వాళ్ళకి బాగా హెల్ప్ చేశారనమాట. ఇదిగోండి, యాగశాలలో కలశాలు ఇలా పెట్టి ఉంచారు. ఒక్కొక్క యాగశాలలో ఇలా మిడిల్లో కలశాలు అయితే పెట్టి ఉంచారు. ఇలా homam ముగించుకున్న తర్వాత ప్రధాన యాగశాలలోకి వెళ్ళాము. అక్కడ పూజారులు మిగతా పూజలు పూర్ణాహుతి ఇచ్చారనమాట. అక్కడ ఉత్సవ విగ్రహాలకి పూజలు చేస్తున్నారు. సో ఇదంతా చాలా బాగా జరిగింది.
పూర్ణాహుతి అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్ళాము దేవుని దర్శనానికి. ఇదిగోండి, ఇది మెయిన్ గుడి అన్నమాట. చాలా బాగా అలంకరించారు. లోపల వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగున్నాడనమాట. ఇలా చాలా పెద్ద విగ్రహము, చాలా బాగా డెకరేట్ చేశారు. విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. లోపలంతా ఇలా డెకరేట్ చేశారనమాట. సో దర్శనం తర్వాత బయటికి వస్తే చెప్పాను కదండి పెద్ద గ్రౌండ్లో యాగశాలలని. అలాగే ఇక్కడ ఒక టెంట్ లాంటి దాంట్లో పెద్దవారు పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇవి జరిగాయి. దేవుని పాటలకు నృత్యం చేసేవాళ్ళు, దేవుని పాటలు పాడేవాళ్ళు అంతా చక్కగా పార్టిసిపేట్ చేశారు. అలాగే చైర్స్ కూడా ముందర వేసి ఉంచడం వల్ల అందరూ చూస్తూ బాగా కూర్చున్నారనమాట. అలాగే దాని పక్కనే ఇంకొక షెడ్ ఏర్పాటు చేశారు. ఇక్కడైతే టిఫిన్స్, భోజనాలు అన్నీ తయారు చేస్తున్నారనమాట. ఇక్కడ అక్కడే వాళ్ళు ఆకుకూరలు కట్ చేయడము, భోజనానికి రెడీ చేస్తున్నారు.
అప్పటికప్పుడు tiffins till twelve o'clock వరకు పెట్టారండి. ఒక టిఫిన్ అయిపోతే ఇంకొక టిఫిన్ రెడీగా భక్తులకి ఏ ఇబ్బంది కలగకోకుండా చాలా బాగా చేశారు. వాటర్ బాటిల్స్ సౌకర్యం కూడా ఇచ్చారనమాట. ఇక్కడంతా వంటలు వండుతున్నారు. ఇలా చాలా బాగా వెంకటేశ్వర స్వామి ప్రాణ ప్రతిష్ఠ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.